శ్రీశైలం Dam లో కొట్టుకుని వస్తున్న శవాలు. అది అక్టోబర్ 2, 2009. కర్నూలు జిల్లా ప్రజలకు ఇది ఒక బ్లాక్ డే. శ్రీశైలం Dam పడిపోతుందన్న భయం, క్లౌడ్ బరస్ట్ వల్ల వరదలు, 50 మందికి పైగా మృతి. ఆ ఒక్కడు వచ్చి గేట్లు ఎత్తకుంటే ఇప్పుడు మనకు శ్రీశైలం ఉండేది కాదు. కృష్ణానది వరదలకి 250 గ్రామాలు, 2 నగరాలు జలసమాధి కాకుండా శ్రీశైలం బ్యారేజ్ కొట్టుకుని పోకుండా కాపాడింది ఒకే ఒక యోధుడు. ఆయనే నాగినేని కన్నయ్య నాయుడు గారు. అది అక్టోబర్ 2, 2009. ఆ రోజు కృష్ణానది పరివాహక ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ అయింది. శ్రీశైలం Dam కి ఊహించలేనంత వరద వచ్చింది. డ్యామ్ గేట్లు తెరవడానికి అప్పుడు డ్యామ్ అధికారులు ఒక్కరు కూడా అందుబాటులో లేరు. కేవలం సూపర్వైజర్ మాత్రమే ఉన్నారు. ఆయనకు గేట్లు ఓపెన్ చేసే అధికారం లేదు. విషయం తెలుసుకుని వెళ్ళొచ్చేలోగా మరుసటి రోజు మధ్యాహ్నమైంది. అప్పటికే రిజర్వాయర్ దాటి 1 మీటర్ ఎత్తులో వరద ప్రవహిస్తుంది. అప్పుడు 4 గేట్లు ఎత్తే ప్రయత్నంలో ఒక్కసారిగా 8 రోప్స్ తెగిపోయాయి. ఏం చేయాలి అధికారులకి అర్థం కాలేదు. ఇలానే డ్యామ్ని వదిలేస్తే లక్షల మంది ప్రాణాలు గాల్లోకే. అప్పుడు నాగినేని కన్నయ్య నాయుడు గారికి కబురు చేశారు. హెలికాప్టర్లో రాలేని పరిస్థితి. రోడ్డు మార్గాన హైదరాబాద్ నుండి శ్రీశైలం Dam చేరుకుని తన ప్రాణాలకి తెగించి గేట్లు ఓపెన్ చేశాడు. ఒక చిన్న పొరపాటు చేసినా తన ప్రాణంతో పాటు లక్షలాది మంది ప్రాణాలు గాల్లో కలిసేవి. అయితే ఏ ఒక్క అధికారి కూడా గేట్లు ఓపెన్ చేయడానికి తన వెంట రాలేదు. ఇద్దరు స్థానికుల సహాయంతో గేట్లు తెరిచి ప్రజల గుండెల్లో నిలిచాడు. కొట్టుకుని పోయిన Tungabhadra Dam gate, Vijayawada barrage బోట్లు అడ్డుపడి బ్యారేజ్ రిపేర్లో, ఇండియా డ్యామ్స్ నిర్మాణంలో ఈయన హస్తముంది. He is the super hero.